Hello అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే సింపుల్గా, టేస్టీగా, తొందర తొందరగా పులావ్ అయితే ఎలా చేయాలో చూపించేస్తాను. Specially for working womens and bachelors కోసం. వీడియో అయితే మొత్తం మిస్ కాకుండా వాచ్ చేయండి.
అవునా, నిజమా?
అవునండి, నిజమే. ఇంకా ఎందుకు లేట్, ఫాస్ట్గా పులావ్ ఎలా రెడీ చేయాలో చూపించేస్తాను. ఎప్పుడు మీరు రైస్ ఏ విధంగా అయితే కుక్ చేసుకుంటారో అలానే 1:2 క్వాంటిటీలో తీసుకోండి. అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి. అదే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకొని అందులో ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి, కొత్తిమీర, పుదీనా, సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఇవన్నీ వేసి ఒకసారి చక్కగా అన్నీ కలిపేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, షాజీరా, యాలుకలు, అనాస పువ్వు ఇవన్నీ వేసి ఇంకొకసారి కలిపేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి దాని మీద ప్లేట్ పెట్టేసి మీ పని మీరు చేసుకోండి. రైస్ కుక్ అయ్యేంత టైంలోనే మీకు పులావ్ కూడా రెడీ అయిపోతుంది. ప్లేట్ పెట్టేసి నేనైతే చకచకా నా పనులన్నీ చేసేసుకున్నాను. ఒక 20 మినిట్స్ లోపు పులావ్ అయితే 90% అయితే కుక్ అయిపోయింది. మొత్తం ఒకసారి కింద నుంచి పైదాకా తిప్పుకొని అందులో ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు, చిన్న గ్లాస్ సరిపోతుంది, ఒక హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ తీసుకోండి. మిల్క్ వేసిన తర్వాత ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు లేకపోయినా కూడా ఆప్షనల్ అండి. ప్లేట్ పెట్టి వదిలేసేయండి. ఒక 3 మినిట్స్ తర్వాత పులావ్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ లాస్ట్లో ఫ్లేవర్ కోసం లెమన్ అయితే ఇష్టమున్న వాళ్ళు యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. లెమన్ యాడ్ చేసుకున్న తర్వాత దాని మీద గార్నిష్ కోసం కొత్తిమీర వేసి ఇంకొక 2 మినిట్స్ స్టవ్ని చాలా వరకు సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. అంతేనండి, టేస్టీగా పులావ్ అయితే 100% రెడీ అయిపోతుంది. ఈ మధ్య ఫేమస్ అయిన కుమారి ఆంటీ బగారా రైస్ కూడా దేనికి పనికిరాదు. ఒకసారి ఇలా అయితే ట్రై చేసుకొని చూడండి.
అమ్మా, హాయ్ నాన్న, చెప్పండి, ఇది నువ్వు వెజ్జా నాన్ వెజ్జా?
మొత్తం వీడియో అయితే వాచ్ చేశారు కదా, thank you అండి. అలానే ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా నా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.